జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమానికి మించి మేము సంక్షేమం ఇస్తాము అని చెబితే ప్రజలు నమ్మి ఓట్లేశారేమో తెలియదు, కానీ ఈ 10 నెలల కాలంలో రూపాయి తిరగడగాక, ఉపాధి మార్గాలు దొరక్క, రైతులకు కూడా ఏది గిట్టుబాటు కాలేదు. పంటలు పెట్టడమే ఆపేస్తున్నారు చాలామంది. అసలు మనీ సర్క్యులేషన్ లేదు. ప్రజలు చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. తాజాగా మనం చూసాం, పిల్లల ఫీజు కోసం అప్పు చేసి అప్పుకు 10 రూపాయలు వడ్డీలు కట్టలేక రైలు ట్రాక్ మీద పడుకున్న ముగ్గురు పిల్లల తల్లిని మనం చూసాం. అయితే ఇప్పుడు దీనికి పరిష్కారం కూడా దరిదాపుల్లో కనిపించడం లేదు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలు అమలు చేసే ఉద్దేశం కూడా, తల్లికి వందనం ఇస్తామన్నారు నెక్స్ట్ విద్యా సంవత్సరానికి సంబంధించి జూన్ లోపేమో, ఎంతమందికి ఇస్తారు అన్నది చూడాలి. అది తప్ప ఇంకేం కనిపించడం లేదు. 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 1500 ఇస్తామన్నారు. ఇటువంటి ఊసు లేదు. మహిళలకు ఉచిత బస్సు ఎప్పుడో తెలియదు, ఇస్తారో లేదో తెలియదు. మాట్లాడుకుంటూ పోతే చాలా. 50 ఏళ్ళకు బీసీలకు పింఛన్ అన్నారు, రైతు భరోసా, చాలా ప్రభుత్వం వైపు నుంచి కనీస ఆసరా కూడా దక్కడం లేదు. అయినా కూడా ముఖ్యమంత్రి గారు ఏంటో P4 అని సంపన్నులు పేదలకు మేలు చేయాలని. అసలు ఆశ్చర్యకరం ఏంటంటే P4 ప్రారంభించిన రోజు ఎంతమంది సంపన్నులు డబ్బులు ఎంతమంది పేదలకు సాయం చేశారు అని చెప్పి అడిగితే ఇది డైరెక్ట్ డబ్బు సాయం కాదంట, ఏదో ఒక మెంటర్ లాగా కొందరికి సహాయం చేస్తారంట. ఇప్పటికి చాలామంది అదే పని చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒకటి ఉంది, మరొకటి. మరి ఇప్పుడు వీళ్ళు కొత్తగా చేసేది ఏంటి అని అంటే ఏం లేదు, స్పష్టంగానే కనిపిస్తుంది. సూపర్ 6 నుంచి డైవర్షన్, సూపర్ 6 నుంచి డైవర్షన్. రాబోయే 4 సంవత్సరాలు కూడా ప్రజలను వీళ్ళు ప్రిపేర్ చేసి పెడుతూ ఉన్నారు. సంపద సృష్టించి మీకు పంచుతామని. సంపద ఎప్పుడు సృష్టిస్తారు అన్న దాని మీద నో ఆన్సర్. సంపద ఎప్పుడు సృష్టిస్తారు అనే దాని మీద తెలియదు. అమరావతిలో భూములకు రేట్లు రావాలట, భూములు అమ్ముతారట, అదే సంపద సృష్టి అంటూ ఉన్నారు. ఓపెన్గానే అంటున్నారుగా, అమరావతి మీద వేల కోట్ల విదేశాల నుంచి అప్పులు తెచ్చి అక్కడ పెట్టి అక్కడ రేట్లు వస్తాయట. ఇప్పటి వరకు అక్కడ చలనం లేదు. ఎవరు అక్కడ రిజిస్ట్రేషన్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చినా కూడా ఎవరు కొంటున్న వాళ్ళు లేరు, కొంటే అమ్ముదామనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. దీని చుట్టూ విమర్శలు ఉన్నాయిలేండి. అక్కడ ఏదో ఫుల్ హైప్ వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకూలరు, కొన్ని వర్గాలు మాత్రం ఆ భూములు అమ్మేసుకొని క్యాష్ చేసుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న విమర్శలు ఉన్నాయి. నిజమో అబద్ధమో మనకు తెలియదు. ఏది మనం కొట్టిపడే రూల్ అవుట్ చేయలేము. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఈ P4ను పెద్ద ఎత్తున ప్రమోట్ చేసి సూపర్ 6ని డైవర్ట్ చేయడం కోసం మరికొందరు పారిశ్రామికవేత్తలతోనూ ఇంకెటు నేషనల్ మీడియాకు విడతల వారీగా ప్రభుత్వం కూడా ఏదో ఒక రూపంలో డబ్బు ఇచ్చి ప్రమోట్ చేయించుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా నేషనల్ మీడియాలోనూ మరికొందరు పారిశ్రామికవేత్తల నోటి నుండి P4 అని, ఇది అద్భుత కార్యక్రమం అని, పేదరికం పోతుంది అని చెప్పి కొన్ని ప్రకటనలు అక్కడ కథనాలు రాయించడం ద్వారా ప్రజలను సూపర్ 6 నుంచి డైవర్ట్ చేసే ఆ ప్రణాళిక అయితే సిద్ధమైపోతుంది. సరే కానివ్వండి, ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పాను, జగన్మోహన్ గారి ప్రభుత్వ హయాంలో ఆయన బ్రహ్మాండంగా సంక్షేమం ఇచ్చి ఉండొచ్చు, మాకు కలిగిన ప్రయోజనం అంటే వ్యక్తిగతంగా మాకు ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే లబ్ధిదారుల లిస్టులో మా వాళ్ళు ఎవరు పెద్ద లేరు కూడా, ఎవరు లేరు. కాదు కూడా అనకుండా ఆ రైతు భరోసా అని చెప్పి ఆ కేంద్రము జగన్ గారు వేసినాడు, మా ఇంట్లో వరకు మా నాయనకు వచ్చిందో మరి మా అమ్మకు వచ్చిందో ఏమో మరి నాకు క్లారిటీ లేదు, ఎవరికి వరకు వచ్చినట్లు. అంతకుమించి ఏ పథకానికి కూడా, ఎందుకంటే మా అమ్మ డ్వాక్రాలో లేదు. అంటే ఇలా అంటే అట్లా రాకపోతే ఈ జనాల దృష్టిలోనే కదా ఇబ్బంది పడిపోతున్నారు పాపం అని వాళ్ళ వ్యూ పాయింట్లోనే మనం మాట్లాడాల్సి వస్తుంది, మనం రైస్ చేయాల్సి వస్తుంది. కానీ వాళ్ళకు లేని బాధ ఇచ్చినా ఇవ్వకున్నా కూడా మాకేం ఇబ్బంది లేదా అని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటే ప్రభుత్వానికి మరీ మంచిది. ఈ డబ్బంతా తీసుకెళ్ళి అవసరమైతే మళ్ళీ అమరావతిలో మరిన్ని బిల్డింగ్లు కట్టి ఆ భూములకు మరింత రేటు వచ్చేటట్లు ఏమైనా చేసుకుంటారేమో. ఏదున్నా ఎక్కడైనా అల్టిమేట్ ఫైనల్ పాయింట్ ఏంటి అంటే జనాల్లో చర్చ రావాలి, జనాల్లో నిరసన కనిపించాలి, జనాలు ఎడ్యుకేట్ అవ్వాలి. ప్రతిసారి జనాల కోసం ఎవరో ఒకరు ప్రభుత్వం వెంబడి పడుతూ పోవాలి అంటే అదంతా కుదరని పని. జనాలు ఎడ్యుకేట్ అయ్యి ఏ ప్రభుత్వం భవిష్యత్తు కోసం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు, ఏది డైవర్షన్, ఇటువంటివి ఏదో ప్రజలు కనుక తెలుసుకోగలగాలి. ఏదో ఒక రూపంలో వాళ్ళు ప్రశ్నించడం, వాళ్ళ హక్కులు, వాళ్ళ నిరసనలు తెలియజేస్తూ ఉండాలి. కాదంటే రోజు ఆ టీవీ ఛానల్ పత్రికల్లో జగన్ వైసీపీని తిట్టుకుంటూ వాళ్ళ కేసు వీళ్ళ కేసు, ఇది కేసు క్లోజు, ఆ పార్టీ క్లోజు, ఈ పార్టీ క్లోజు, ఇంకా రోజు వాటితోనే కాలం వెలుబుచ్చుతూ ఉంటే ప్రజల బతుకుగానే ఇంక అంతే. ఏం భవిష్యత్తుకి ఎక్కడ ఏ ప్రభుత్వంలో భరోసా ఇచ్చే పరిస్థితి ఉండదులేండి. జనాలు చైతన్యం కావాలంటే మంచిగా చదువుకోవాలి.
చదువుకున్న వాళ్ళు ఇప్పుడు మరీ ఇంకో కొంచెం గొర్రెలాగా తయారైపోతున్నారు. ఇంక ఇదొక బాధ వెంటాడుతూ ఉంటుంది నిజంగానే. బట్ ఒకటైతే ఫ్యాక్ట్ లేండి, 1995లోనే కాదు 2025లో కూడా బ్రహ్మాండంగా డైవర్షన్ చేయగలుగుతున్నారు, బ్రహ్మాండంగా మమ్మల్ని దిమ్మి చేయగలుగుతున్నారు అంటే అలా చేయగలిగే వాళ్ళని అభినందించడం తప్ప మనం చేయగలిగింది ఏముంది లేండి.